క్రీస్తును క్రైస్తవ్యాన్ని ద్వేషించి దూషించిన క్రీస్తు.
ఏ విధమైన మార్పు లేదు. కానీ ఒక్క మూడు నెలలే ఓబేదెదోము ఇంటిలో మందసం ఉండేసరికి రాజు ఈర్ష్య పడేంత ఆశీర్వాదాన్ని ఓబేదెదోము పొందుకున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు క్రైస్తవ జీవితాలు కూడా ఇట్లాగే ఉన్నాయి. ఎలాగో తెలుసా? మనం సీనియర్లమే కానీ ఆశీర్వాదంలో మాత్రం జీరో. సంఘంలో సీనియర్లమే, బాప్తిసాలు పొంది సీనియర్లమే, మందిరంలో సీనియర్లమే, అన్నిటిలోని సీనియర్లమే. కానీ చూస్తే జీవితంలో మాత్రం జీరోలాగా ఉంటున్నాం. చెప్పుకోవడానికి సీనియర్లం కానీ జీవితంలో జీరోలు మనం. అబీనాదాబులాగా జాగ్రత్తగా వినాలి. ఉభయదేములాగా వెనకాల వచ్చినోడు మనకంటే ముందు వెళ్ళిపోతున్నాడు. ఉభయదేవులాగా మనకాల వెనకాల బాప్తీసం పొందినోడు మనకంటే ముందుగా ఆశీర్వదింపబడుతున్నాడు. ఉభయదేవు లాంటి వాళ్ళు మనకంటే వెనకాల వచ్చి మనకంటే ముందుగా ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళిపోతున్నారు. మనకంటే ఉన్నతమైన శిఖరాలు అధిరోహించేస్తున్నారు, ఉన్నతమైన ఆశీర్వాదాలు అనుభవిస్తున్నారు, ఉన్నతమైన దేవుని మహిమను చూస్తున్నారు. కానీ అబీనాదాబులాగా మనం మాత్రం అక్కడే ఉండిపోతున్నాం.
ఎందుకు అబీనాదాబు దీవించబడలేదు? ఎందుకు ఓబేదెదోము దీవించబడ్డాడు? దేవునికి స్తోత్రం. ఎందుకు అబీనాదాబు దీవించబడలేదు? ఎందుకు ఓబేదెదోము దీవించబడ్డాడు? ఒక్క పాయింట్ ఈరోజు చెప్తాను. సమూయేలు మొదటి గ్రంథం, సమూయేలు మొదటి గ్రంథం ఏడవ అధ్యాయం మూడవ వచనాన్ని చదువుదాం. సమూయేలు ఇశ్రాయేలు ఇట్లన్నాడు, మీ పూర్ణ హృదయముతో యెహోవా యొద్దకు మీరు మళ్ళుకొనండి. అది మొట్టమొదటిగా ఇశ్రాయేలు సమూయేలు దగ్గరకు వచ్చి అంటున్నారు, అయ్యా మేము దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందాలనుకుంటున్నాం, దేవుని దీవెన పొందాలనుకుంటున్నాం, మేము దేవుణ్ణి అనుసరించాలనుకుంటున్నాం అని సమూయేలు దగ్గరకు వచ్చి దుఃఖపడుతున్నారు వాళ్ళు. హలో, ఎలాగా? మందసం వాళ్ళ ఇంట్లో ఉన్నప్పటికీ, మందసం ఊర్లో ఉన్నప్పటికీ, మందసం దేశంలో ఉన్నప్పటికీ ఇశ్రాయేలీలు సమూయేలు దగ్గరకు వచ్చి అంటున్నారు, అయ్యా మేము దేవుణ్ణి అనుసరించాలనుకుంటున్నాం, దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందాలనుకుంటున్నాం, మేమేం చేయం అని సమూయేలు అడుగుతున్నారట. సమూయేలు అడిగితే సమూయేలు అంటున్నాడట, మీరు మీ పూర్ణ హృదయముతో మీ దేవుడైన యెహోవా యొద్దకు మీరు మల్లుకొనండి, మరలి తిరగండి. ఏం చేయాలి? మరలి తిరగండి. మల్లుకోండి అంటే యేసు వైపు తిరగండి, దేవుని వైపు తిరగండి. దేవుని వైపు తిరగండి అంటే ఏం చేస్తాం ఇప్పుడు? ఎవరు ఉన్నారు వీళ్ళు? దేవుని వైపు ఉన్నారా? లోకం వైపు ఉన్నారా? దేవుని వైపు వారు ముఖాన్ని పెట్టకుండా దేవుని వైపు వారు వీపుని పెట్టారు. ఎప్పుడైనా భార్య భర్తలు కానీ, ఇంట్లో ఎప్పుడైనా పిల్లలు కానీ దెబ్బలాడుకున్నాం అనుకోండి, ఎదురు బెదురు కూర్చున్నప్పుడు ఇలా కూర్చొని దెబ్బలాడుకున్నామండి, ఎలా కూర్చుంటారు అప్పుడు? దెబ్బలాడుకున్నవాడికి ముఖం పెడతావా, వీపు పెడతావా? చెప్పట్లేదు మీరు. వీపే కదా. వీ పెట్టేసి నువ్వెవడవో నాకు, నీ ముఖం ఎప్పుడు, అసలు నువ్వు ఉన్నావో లేదు ఇక్కడ, నాకు ఎవడో కనబట్టలేదు ఇక్కడ అన్నట్టు కూర్చుంటాం, అంతే కదా. కోపం ఉన్నవాడి దగ్గర కూర్చోవాలంటే ఇలాగే కూర్చుంటాం, వీపు పెట్టి కూర్చుంటాం. ఇశ్రాయేలీయులు కూడా అట్లాగేనట. ఇశ్రాయేలీయులు కూడా దేవుని వైపు వీపు పెట్టారట. బైబిల్ గ్రంథంలో మనం చూద్దాం, రెండవ దినవృత్తాంతాల గ్రంథం చూడండి ఒకసారి, ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఆరో వచనం. దినవృత్తాంతాల రెండవ గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఆరో వచనం.
మన దేవుడైన యెహోవా దృష్టికి చెడు నడతలు నడిచి ఆయన విసర్జించి ఆయన నివాసమునకు
ఆయన నివాసమునకు పెడముఖము పెట్టుకుని దానిని అలక్ష్యము చేసిరి.
ఎడముఖము పెట్టి దానిని
ఎలాగట? ఇశ్రాయేలు ఏం చేస్తున్నారు? మన పితరులు ఏం చేశారట? దేవుని మీద చెడు నడతలు నడుస్తూ ఆయనను విసర్జించట, ఆయన నివాసానికి పెడముఖము పెట్టారట. పెడముఖం పెట్టడం అంటే ముఖం తిప్పుకుని ఉన్నారు. యెహెజ్కేలు గ్రంథంలో దాన్ని ఒక మంచి మాట రాస్తాడు, చదవండి ఒకసారి. యెహెజ్కేలు గ్రంథము ఎనిమిదవ అధ్యాయం ఎనిమిదవ అధ్యాయం పదహారు వచనం. యెహెజ్కేలు గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పదహారో వచనం తొందరగా చదవండి.
యెహోవా లోపల
యెహోవా మందిరము లోపల
ఆవరణంలో నన్ను దింపగా
నేను యెహెజ్కేలు దర్శనం చూస్తున్నాడు, నన్ను ఆవరణలో దింపాడు దేవుడు.
అక్కడ యెహోవా ఆలయ ద్వారం దగ్గరనున్న ముఖ మంటపమునకు బలిపీఠమునకును మధ్యను ఇంచుమించు ఇరవై ఐదుగురు మనుషులు కనబడిరి.
ఆ ఆ ఆ ఇరవై ఐదుగురు మనుషులు కనబడ్డారు.
వారి వీపులు యెహోవా ఆలయము తట్టును,
వారి వీపులు యెహోవా ఆలయము తట్టును, వారి ముఖములు తూర్పు తట్టును తిరిగి ఉన్నవి.
వారి ముఖములు తూర్పు తట్టును తిరిగి తిరిగి.
దేవునికి స్తోత్రం. ఎలాగట? యెహెజ్కేలు దర్శనం చూస్తున్నాడు. దేవుని మందిరంలో దేవుని యొక్క ఆత్మ వచ్చి ఆత్మవశుడైనటువంటి యెహెజ్కేలు దింపగా యెహెజ్కేలు ఆత్మవశుడై చూస్తున్నాడు. యెహోవా మందిరములో ఇరవై ఐదుగురు ఉన్నారట. ఇరవై ఐదుగురు కూడా ఎలా నిలబడ్డారట? చెప్పట్లేదు. యెహోవా ఆలయము వైపు వారు వీపులు పెట్టి వారి ముఖమేమో తూర్పుకు పెట్టారట. వీపు చూపించడం అంటే అర్థం ఏంటో తెలుసా? ఇందాక మనం చదువుకుందాం, అలక్ష్యము చేయుట, నిర్లక్ష్యము చేయుట, నిర్లక్ష్యము చేయుట. ఎవరినైతే మనం నిర్లక్ష్యం చేస్తామో, ఎవరినైతే పట్టించుకోమో, ఎవరినైతే గౌరవించమో, ఎవరినైతే మనము సహకరించమో, ఎవరికైతే మనం వ్యతిరేకంగా ఉంటామో వాడికి మనం ముఖం పెట్టాం, మనం వీపే పెడతాం. ఇశ్రాయేలీలు కూడా వారి వీపును దేవునికి పెట్టి వారి ముఖము తూర్పు వైపు పెట్టుకున్నారట, బయటికి పెట్టుకున్నారట. ప్రియమైన దేవుని బిడ్డలారా, వారి ఇంటిలో దైవ మందిరం ఉంది, వారి ఊళ్ళో దేవుని ఉన్నాడు, వారి ఇంటిలో వారి ఇంటిలో ఆ దేవుని యొక్క మందసం ఉంది. అయినప్పటికీ వాళ్ళు ఏం చేస్తున్నారట? వారు దేవుని మందిరం వైపు చూడక, దేవుని వైపు చూడక, వారు వీపు దేవుని వైపు త్రిప్పి వారు లోకం వైపు తిరిగి ఉన్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా ఆలోచన చేస్తే మనము ఇశ్రాయేలీలు వీపును చూపించినట్లుగా ఈరోజు మనం కూడా దేవుని వైపు వీపే చూపిస్తున్నాం. ఇశ్రాయేలు దేవునిని లక్ష్య పెట్టినట్టు మనము కూడా దేవుని లక్ష్య పెట్టే వారంగా లేవు. అందుకనే ప్రభు యేసు సమూయేలు అంటున్నాడు, అందుకనే సమూయేలు అంటున్నాడు, ఒరే ప్రజలారా, మీరు దేవుడి దీవెని పొందాలంటే మీరు మొదటగా చేయాల్సింది ఏంటో తెలుసా? మీ వీపులు తిప్పి మీ ముఖాలు దేవుని వైపు త్రిప్పండి. దేవునికి స్తోత్రం. ఏం చేయాలి? మీ ముఖములు దేవుని వైపు తిప్పండి. మీ ముఖాలు దేవుని వైపు తిప్పితే, మీరు ఆయన వైపు చూస్తే ఆయన మీ వైపు చూస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సామెతల గ్రంథం మొదటి అధ్యాయం చూడండి ఒకసారి. సామెతల గ్రంథంలో ఒక చక్కటి మాట ఉంటుంది. వాళ్ళ గురించి మాట్లాడతాడు సొలొమోను, చక్కటి మాట. సామెతల గ్రంథంలో మొదటి అధ్యాయంలో ఇరవై నాలుగో వచనం చూడండి. నేను పిలువగా వారు వినకపోయేది, నా చేయి చాపగా వారు ఎవరునూ లక్ష్య పెట్టకపోయారు. యేసు వారు దేవాది దేవుడు పిలుస్తున్నావు కానీ వాళ్ళు ఏం చేయట్లేదట, లక్ష్య పెట్టలేదంట. వాళ్ళు ఏం చేస్తున్నారు? దేవుని వైపు కాక లోప వైపు తిరిగి ఉన్నారట. దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని బిడ్డలారా, లక్ష్య పెట్టేటువంటి స్థితి ఉండాలి.
అబీనాదాబు ఇంటిలో దేవుని మందసం ఉన్నప్పటికీ ఆ మందసం మీద అతనికి ఏం లేదంటే లక్ష్యం లేదు, ఆసక్తి లేదు, దేవుని మందిర మందసం పట్ల ప్రేమ లేదు, భక్తి లేదు, ఆసక్తి లేదు. మందసం ఇంట్లో ఉంది కానీ వాడు ముఖం ఏమో తూర్పు వైపు తిప్పుకొని కూర్చున్నాడు. మందసం ఇంట్లోనే ఉంది కానీ మందసాన్ని పట్టించుండేటువంటి మనస్సు వాడికి లేదు. మందసం ఇంటిలోనే ఉంది కానీ దేవుణ్ణి ఆరాధించేటువంటి మనస్సు వానికి లేదు. కానీ ఓబేదెదోము అటువంటి వాడు కాదు. దేవుని మందసం రాగానే మందసం దగ్గర కూర్చుని దేవుని ఆరాధన చేయటం, దేవుని మహిమపరచటం, దేవునితో మాట్లాడటం, దేవుని మీద మనస్సు పెట్టి తాను దేవుని మీద లక్ష్య పెట్టి దైవాశీర్వాదాలు పొందుకోగలిగాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు మనం కూడా దేవుని నిర్లక్ష్యం చేస్తున్నామేమో. నిర్లక్ష్యంగా ఉంటే దేవునికి కోపం. దేవుని నిర్లక్ష్య పెడితే దేవుడు మనల్ని ఎందుకు లక్ష్య పెడతాడు? నువ్వు దేవుణ్ణి పట్టించుకున్నప్పుడు దేవుడు నిన్నెందుకు పట్టించుకుంటాడు? దేవుడు అంటే నీకు లెక్కలేనప్పుడు దేవుడు నిన్నెందుకు లెక్క చేయాలి? దేవుడు అంటే నీకు పట్టించలేనప్పుడు నిన్నెందుకు పట్టించుకోవాలి దేవుడు? హలో, మనకెంత నిర్లక్ష్యమో కదా. ఒక విషయం చెప్తాను చూడండి, నిర్లక్ష్యం ఎంత ప్రమాదకరమో. అమెరికా దేశంలోనో ఎక్కడో ఒక ఆవిడ కారు మీద వెళ్తూ తన బిడ్డని వెనకాల సీట్లో పడుకోబెట్టి షాపింగ్కి వెళ్ళిందట. షాపింగ్కి వెళ్తే పిల్లోడు నిద్రపోతున్నాడు కదా అని చెప్పి పిల్లోడు నిద్రపోతున్నాడు కదా అని చెప్పి కార్ పార్క్ చేసేసి డోర్ లాక్ చేసేసి వచ్చేద్దాం అనుకుని షాపింగ్కి వెళ్ళింది. షాపింగ్కి వెళ్ళింది. లోపలికి షాపింగ్కి వెళ్ళింది. షాపింగ్ చూసుకుంటుంది. షాప్లోకి వెళ్తే మనకి టైం తెలియదు. మీరు ఎప్పుడైనా గమనించారు లేదా? పెద్ద పెద్ద షాపుల్లోకి వెళ్తే టైం తెలీదు, డబ్బులు తెలియదు. రూపాయి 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 ఆడికి కడకు వచ్చిన తర్వాత తెలుస్తుంది, ఆహా ఎంత అయిందా అని. చాలా భయంకరమైన ఎలవాకండి ఎప్పుడు. ఆ షాప్లోకి వెళ్తే టైం తెలియదు. ఈమె వెళ్ళింది, లోపలికి వెళ్ళింది, టైం తెలియట్లేదు. కానీ ఈలోపు కారులో ఉన్నటువంటి పిల్లోడికి ఊపిరాడడం ఆగిపోయింది. గాలి పీల్చుకోవడానికి లోపల వాక్యం లేదు, గాలి లేదు. ఆ పిల్లోడు ఉక్కిరి బిక్కిరి ఉక్కిరి బిక్కిరి ఉక్కిరి బిక్కిరి అయ్యి తన ప్రాణాల్ని విడిచిపెట్టాల్సి వచ్చింది. నిర్లక్ష్యం. పర్లేదులే రేపు చూద్దాంలే, కాసేపు నాకు వచ్చేద్దాం కదా. నిర్లక్ష్యం. నిర్లక్ష్య ధోరణి చాలా ప్రమాదకరమైంది. నిర్లక్ష్య ధోరణి చాలా ప్రమాదకరమైంది. ఇంట్లో టైల్స్ వేయించుకున్నాం అనుకోండి, ఇంట్లో నూనె కానీ జారి ఒలిగిపోయింది అనుకోండి, సర్లే తుడుద్దాం అనుకుని నిర్లక్ష్యంగా వదిలేతే ఏమవుద్ది? ఖచ్చితంగా ఎవడొకడు విరిగిపోతారు. బండిలో పెట్రోల్ అయిపోయింది, ఇంకో కిలోమీటర్ వస్తుంది, నిర్లక్ష్యంగా వెళ్ళిపోయి ఇంకోటి మధ్యలో ఏమవుతుంది? బండి ఆగిపోద్ది కదా.
నువ్వు చిన్నదాన్నైనా నిర్లక్ష్యం చేసావా, అది పెద్ద సమస్యలకు దారి తీస్తుంది. నిర్లక్ష్యం చాలా ప్రమాదకరం. అబీనాదాబు కూడా దేవునిని నిర్లక్ష్యం చేశాడు. ఇంటిలో మందసం ఉన్నా మందసాన్ని పట్టించుకోలేదా? ఈరోజు మనం కూడా నిర్లక్ష్యం చేస్తున్నాం, మనం కూడా నిర్లక్ష్యం చేస్తున్నాం. అలనాడు మందసం ఉన్న చోట నేను ఉంటానని దేవుడు చెప్పాడు. ఈరోజు నీతో మాట్లాడడానికి నేను వాక్య రూపంలో ఉన్నానని ప్రభు సెలవిస్తుంటే మన ఇంట్లో వాక్యం పెట్టుకుంటున్నాం. హలో, ఇంట్లో బైబిల్ ఉంటుంది, ఇంట్లో టీవీ ఉంటుంది, ఇంట్లో టీవీలో వాక్యం వచ్చుద్ది. అయినా కానీ మనం ఏం చేస్తాం? బైబిల్ చదవం, వాక్యాన్ని చదవం. మాకు వద్దులేండి, ఎందుకులేండి. వాక్యాన్ని చదివితే నీ భవిష్యత్తు ఏంటో తెలుసుద్ది, వాక్యాన్ని చదివితే నీ యొక్క జీవితం ఏంటో తెలుసుద్ది. కానీ ఇంట్లో వాక్యం ఉంటుంది, ఇంట్లో వాక్యం ఉంటుంది, ప్రార్థన ఉంటుంది, అన్నీ ఉంటాయి. కానీ ఇంకా నిర్లక్ష్యమే, ఇంకా నిర్లక్ష్యమే. బైబిల్ చదవడానికి నిర్లక్ష్యం, ప్రార్థన రావడానికి నిర్లక్ష్యం, పరిచర్య చేయడానికి నిర్లక్ష్యం, మందిరానికి వెళ్ళడానికి నిర్లక్ష్యం, దేవుని పరిచర్య చేయడానికి నిర్లక్ష్యం. అశ్రద్ధగా పనిచేస్తాం, అశ్రద్ధగా మందిరానికి వెళ్తాం. పన్నెండు గంటలకు ప్రార్థన అంటే ఎంత నిర్లక్ష్యమో కదండి. సినిమాకి వెళ్ళేటప్పుడు నిర్లక్ష్యంగా వెళ్తారా మీరు? సినిమాకి వెళ్ళినప్పుడు ఎలాగ వెళ్తారు? మేము ఛానల్ ఎందుకంటే సినిమాకి వెళ్ళి అన్నట్టు చూస్తున్నారు. అది వెళ్ళినప్పుడు గురించే చెప్తున్నాను నేను. ఆ వెళ్ళినప్పుడే ఎలాగ వెళ్ళేవారు సినిమాకి? ఆ వెళ్దాంలే, ఆ ఉంటుందిలే అని వెళ్ళేవారా? చెప్పట్లేదు. పోనీ పేర్లు అయిపోయిన తర్వాత వెళ్దాంలే అనుకునేవారా? అసలు మొదట పేరు చూడాలి ముందు మనం. టికెట్ కౌంటర్ ఓపెన్ చేసినట్టు బొర్రుడు ఓపెన్ చేసేసరికి ఆ బొర్రు దగ్గర మనం ఈ చెయ్య ముందు ఉండాలి. ఆడు తీయకపోయినా ఈ చెయ్యి లాగెట్టుకునే చెయ్యి లాగేస్తా ఉంటుంది. పోతున్నాడా ఈ పక్కన కిటికీలో వచ్చి ఆ చెయ్యి తీస్తే ఇంకోటి చెయ్యి ఎట్టేస్తాడని భయం. ఎంత శ్రద్ధ కదండి. సీరియల్ దగ్గరికి వెళ్ళినప్పుడు అశ్రద్ధగా వెళ్తామా? సీరియల్కి తొమ్మిది గంటలకు ప్రార్థన అయిపోతే బాగుండు, సీరియల్ కన్నా వెళ్ళిపోవచ్చు అని ఎంత బాధపడతామో. పది నిమిషాలు అయ్యి బాబు ఇవాళ సీరియల్ వేసే. పనికి వెళ్ళేటప్పుడు యజమానుని దగ్గర పని చేయడానికి వెళ్ళినప్పుడు నిర్లక్ష్యంగా వెళ్తామా? చెప్పట్లేదు మీరా. యజమానుడు తిడతాడన్న భయం. ఉద్యోగానికి వెళ్ళేటప్పుడు నిర్లక్ష్యంగా వెళ్తామా? చెప్పట్లేదు, వెళ్దాం. కానీ ఎక్కడికి వచ్చేసరికి నిర్లక్ష్యం అంటే, ఎక్కడికి వచ్చేసరికి నిర్లక్ష్యం అంటే దేవుని మందిరానికి వచ్చేసరికి, అసలైన విషయం దగ్గరికి వచ్చేసరికి నిర్లక్ష్యం, అసలైన విషయం దగ్గరికి వచ్చేసరికి అశ్రద్ధ. అందుకోసమే మన జీవితాల్లో నువ్వు ఎంత కష్టపడు, ఎంత ప్రయాసపడు, నీ ఇంటిలో మందిరం ఉన్నా, నీ ఇంటిలో మందసం ఉన్నా, నీ ఇంటిలో బైబిల్ ఉన్నా, నీ ఇంట్లో వాక్యం ఉన్నా, నువ్వు వాక్యాన్ని వింటున్నా, నువ్వు మందిరానికి వెళ్తున్నా, నువ్వు ఇరవై సంవత్సరాలు సీనియర్ అయినా నీ బ్రతుకు ఎలా ఉందంటే ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్టు. బ్రతుకులో మార్పు లేదు, బిడ్డల్లో మార్పు లేదు, భర్తలో మార్పు లేదు, భార్యలో మార్పు లేదు, కుటుంబంలో మార్పు లేదు, ఆర్థిక ఆర్థిక విషయాల్లో మార్పు లేదు, ఆరోగ్య విషయాల్లో మార్పు లేదు, పరిస్థితుల్లో మార్పు లేదు, కుటుంబంలో మార్పు లేదు, అసలు సామాజిక విషయాల్లో మార్పు లేదు, ఎక్కడా మార్పు లేదు. ఎక్కడ వేసారు ఇరవై సంవత్సరాల క్రితం ఎక్కడున్నారా బాబు అంటే ఇప్పుడు కూడా అక్కడే ఉన్నా. ఎందుకో తెలుసా? మనము దేని మీద శ్రద్ధ పెట్టాలో దాని మీద పెట్టాం, దేని మీద శ్రద్ధ ఉంచాలో దాని మీద శ్రద్ధ ఉంచాం. అర్థమవుతున్న వారు దేవునికి స్తోత్రం. ఎంత నిర్లక్ష్యం అంటే ఎంత నిర్లక్ష్యం అంటే ఓ పక్క నుంచి ప్రార్థన పన్నెండు అయిపోద్ది, అయినా కానీ వెళ్దాంలే, పాటలు పాడేస్తున్నారు అయినా కానీ వెళ్దాంలే కదండి. ఎంత నిర్లక్ష్యమో దేవుడు అంటే. ఓ పక్క నుంచి అందరూ మోకాళ్ళు వేసి ప్రార్థన చేస్తూ ఉంటారు, మనకి ఎందుకులే కదా. ఎంత నిర్లక్ష్యమో. దేవుని పని అంటే, దేవుని మందిరంలో కూర్చోవడం అంటే, దేవుని పరిచర్య అంటే, దేవుని కొరకు బ్రతకడం అంటే, పాటలు పాడడం అంటే, ప్రార్థన చేయడం అంటే ఎంత అశ్రద్ధగా ఉంటామో మనం. అంత అశ్రద్ధగా ఉండటం వల్లే అబీనాదాబు దీవించబడలేకపోయాడు. అర్థమైన దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు నువ్వు కూడా అందుకే దీవించబడలేకపోతున్నావేమో, నిర్లక్ష్య ధోరణి నీలో ఉందేమో, నీవు దేవుని వైపు వీపు పెట్టి కూర్చున్నావేమో. దేవుని వైపు వీపు పెట్టుకుని కూర్చున్నామంటే రేపు నుంచి అయిపోయి ఈ పక్కన మందిరం ఉంది, ఈ పెట్టకూడదంట అనేది తిరిగిపోకండి. అర్థమైందా? ఈ పనులు చేస్తాం తప్ప పనులు చేయము, అసలైన పనులు. వీపు పెట్టి కూర్చోవడం అంటే రేపు నుంచి ఎక్కడన్నా భోజనం చేస్తారనుకోండి, రేపు మొదటి ఆదివారం భోజనం పెడతాం ఈస్టర్కి, అయ్యో మందిరం వైపు వీపు పెట్టకూడదంట, ఈ పక్క పెట్టకూడదు వీపు, ఈ పక్కే కూర్చోవాలని కూర్చుంటాం మనం. ఆ ఏదో దరిద్రం అంతా చేస్తాం మనం కదా. ఒరిజినల్గా నీ మనసు ప్రభు వైపు తిప్పు, నీ హృదయాన్ని ప్రభు వైపు తిప్పు అంటే మనము తిప్పం, మన ముఖాన్ని ప్రభు వైపు తిప్పం. నువ్వు యేసు వైపు చూస్తే, నువ్వు యేసు వైపు నీ ముఖాన్ని చూస్తే ఆయన నీ వైపు చూస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యేసు వైపు చూసినటువంటి పేతురు, యేసు వైపు చూసినటువంటి పేతురు ఏం చేశాడు? నీటి మీద నడవగలిగాడు. యేసు వైపు చూస్తూ ఉన్నటువంటి అతని ముఖాన్ని యేసు వైపు నుంచి బయటకు తిప్పుకున్నాడు. ఎక్కడికి చెప్పండి? దేని వైపు తిప్పాడు మనసు, ముఖం? పేతురు గారు నీటి మీద నడుస్తున్నప్పుడు నీటి మీద నడుస్తున్నప్పుడు యేసు వైపు చూస్తున్నంతసేపు నీటి మీద నడవగలిగాడు. అతని ముఖాన్ని యేసు వైపు నుంచి అది పక్కకు తిప్పాడు. పక్కకు తిప్పితే పక్కనే ఏం కనబడింది వీడికి? మీకు ఏమనిపిస్తుంది అంటే గాలి ఎందుకు కనబడద్దే? గాలి ఏం కనబడదు కదా, తప్పు మనం చెప్పేది తప్పు అనమాట. నీరే కనబడుతుంది. బైబిల్లో ఏమనుందంటే ఆడి గాలే కనబడింది రాసింది. వాడికి ఏం కనబడింది? గాలి కనబడింది. దేవునికి స్తోత్రం. ఈరోజు చోట ప్రార్థనకి వెళ్ళాను. ప్రార్థనకి వెళ్ళేటప్పటికి ఈ పాస్టర్ గారు ఎప్పుడు వస్తాడా అని చూస్తున్నారు. ఒక కుటుంబం పాస్టర్ గారు ఎప్పుడు వస్తారా అని చూస్తున్నారు. పాస్టర్ గారు ఎప్పుడు వస్తారా అని చూస్తున్నారు. వెళ్ళాను. వెళ్ళి వెళ్ళగానే అయ్యారో ఒకసారి ఇంటికి రండి అన్న.
ఎవరా బాబు అసలే లేట్ అయిందిరా బాబు అనుకుంటున్నాను. సర్లే అని చెప్పేసి వెళ్ళాను. వెళ్ళేసరికి వాళ్ళ ఆయన, ఇంట్లో వాళ్ళ ఆయన చెప్తున్నాడు అనమాట, అయ్యగారే రాత్రి అంటే ఇరవై ఐదు మంది వచ్చారండి మా ఇంటికి. ఎంతమంది అంట? ఇరవై ఐదు మంది వచ్చారంట. స్మార్ట్ ఫోన్లు పట్టుకొచ్చారంట, ఇలాంటి టచ్ ఫోన్లు టచ్ ఫోన్లు పట్టుకొచ్చారండి, వైరు ముక్కలు పట్టుకొచ్చారంట, తీగలు పట్టుకొచ్చారంట, దారాలు పట్టుకొచ్చారట. నా మొ నా ముందు నుంచి దారాలు వేసేస్తున్నారంట, నా ముందు నుంచి వైర్లు కట్టేస్తున్నారంట. వాళ్ళ ఫోన్లు చూడి టీవీల్లోనూ ఆ వీడియోలు చూస్తున్నారండి. ఒకడేమో బీరువా మీద కూర్చున్నాడండి. ఎక్కడట? ఆ బీరువా మీద కూర్చున్నాడంట. ఒకడు చిట్టడుగు మీద, ఇద్దరు చిట్టడుగు మీద, చిట్టడుగు తెలుసా మీకు? ఎక్కడ కిచెన్లో ఉంటుంది కదా, కిచెన్లో పైన వేసుకుంటారు చిట్టడుగు. ఆ చిట్టడుగు మీద అంటే ఇద్దరంట, ఒకడు ఈ పక్కంట పడుకున్నాడంట, ఒకడు ఈ పక్కంట పడుకున్నాడంట. ఇంత మోటార్ తెచ్చుకున్నారంట వాళ్ళు. ఇంకొకడేమో ఆ మంచం మనకనే గోడకి మధ్యలో ఖాళీ ఇస్తాం కదా మనం, ఆ మంచం గోడ తాగకూడదు అంటాడు ఎవడో. హలో, ఆ మంచం గోడ తాగకూడదు అంటారు కదా, ఈ గోడ తాగలొద్దు అన్నాడు కానీ మంచానికనే గోడకు ఖాళీ ఇచ్చాడు. ఆ ఖాళీలో పడుకున్నాడు అంట ఒకడు. మరి ఖాళీలు ఇస్తే అలాగే ఉంటాయి కదా. ఆ ఖాళీలో పడుకున్నాడు అంట ఒకడు. ఆ లావుడు రాత్రి నుంచి ఏ అలాగే అక్కడ ఉన్నారు ఇద్దరు, ఏ బయటికి వెళ్ళకి ఎక్కడ ఉన్నారు ఇద్దరు అన్నాడంట. ఆ లావిడి ముఖం ఇలా వాసిపోయి వీడు శుభ్రంగానే ఉన్నాడు, ఆవిడ పడుకోనివ్వట్లేదు. అయ్యగారు రెండు రెండు వాళ్ళు వాళ్ళిద్దరు చూడండి అక్కడ అంటున్నాడు, నాకు చూపిస్తున్నాడు. సర్లే నేను ప్రార్థన చేస్తాను నేను ప్రార్థన చేసేసి నేను వచ్చేసాను. వచ్చేసిన తర్వాత మళ్ళీ వస్తాను ప్రార్థన అయిన తర్వాత అని వచ్చేసిన తర్వాత మళ్ళీ ప్రార్థన దగ్గరికి వెళ్ళాను. వెళ్ళేటప్పటికి ఆ లావుని ఇంట్లోంచి తీసుకొచ్చి బయటకు కూర్చోబెట్టాడు. ఇంట్లోకి వెళ్ళావా చచ్చిపోతావు, నువ్వు చచ్చిపోతావు అంతే, ఎలాగ నువ్వు ఇంట్లోకి అంటున్నాడు. ఆవిడ అయ్యగారు ఏంటంటే బాబు వీడు బాధ ఏంటంటే బాబు. వాళ్ళ అమ్మ వచ్చి అంటదే, అయ్య బాబు అందరికి కనబడవా, ఈడికే కనబడుతున్నాయి అంటుంది వాళ్ళమ్మ. ఎవరు కనబడమంటే ఎవరు కనబడితే ఈడికే కనబడుతున్నా. నేను అడిగానంటే అప్పుడు ఏం అడిగారంటే, ఇప్పుడే కనబడుతున్నాయా నీకు, ఇప్పుడే కనబడుతున్నారా వాళ్ళు, లేకపోతే ఇంతకు ముందు ఎప్పుడైనా నీకు ఇంచుమించు నలభై సంవత్సరాలు దాటేసినాయి కదా, ఇంతకు ముందు ఎప్పుడైనా కనబడ్డారంటే ఎప్పుడు కనబడలేదండి, ఇప్పుడే కనబడుతున్నారట. మన ముఖం దేవుని వైపు తిప్పడం మానేసి పక్కకు తిప్పితే ఇలాంటివే కనబడతాయి. అర్థమైన వాళ్ళు దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనబడను కూడా అన్నీ కనబడతాయి. ఎప్పుడైతే ముఖం యేసు వైపు నుంచి ఆ ప్రక్కకి తిప్పి కనబడంది కనబడింది వీడికి ఏంటది? ఏంటది? గాలి. ఆడికి ఆ రోజు పేతురు గారికి ఆ గాలి కనబడింది, ఈ రోజు వీడికి ఈ గాలులు కనబడ్డాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనబడను కూడా విపరీతమైనవన్నీ కనబడతాయి. ఎప్పుడైతే విపరీతమైనవన్నీ కనబడ్డాయో వాళ్ళలోనికి కలిగేది ఏంటో తెలుసా? భయం కలుగుతుంది. ఏంటది? భయం కలుగుతుంది. భయం కలిగి అప్పుడు పేతురు ఏమయ్యాడట?
చెప్పట్లేదు. మునుగుపోసాగినట, మునుగుపోతున్నాడట, మునుగుపోతున్నాడట. అబీనాదాబు జీవితం కూడా అలాగే అయింది, మునుగుపోయాడు, దుఃఖంలో ఉన్నాడు, వేదనలో ఉన్నాడు. అక్కడ చదువుతా అంటాడు, దుఃఖపడుచుండగా రాశారు వాళ్ళందరూ కూడా. ఇశ్రాయేలులందరూ దుఃఖపడుతున్నారట, దుఃఖము కలిగింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలా జాగ్రత్తగా వినండి. కానా అనేటువంటి విందులోనికి యేసయ్య వచ్చాడు. కానానులోని విందులోనికి వచ్చినప్పుడు చాలామంది పెళ్ళిళ్ళకి ఈ మాట రాసుకుంటారు. ఏమనంటే, ఏ ఆయనయు ఆయన శిష్యులను ఆ వివాహమునకు పిలువబడిరి. నేను ఆ మాట రాసుకున్నప్పుడు చాలా సంతోషంతో ఒక్కోసారి నవ్వుకుంటాను కూడా. ఎందుకంటే కానాలో ఆయన వివాహానికి పిలువబడ్డాడు కానీ పిలువబడ్డాడే కానీ చెప్పాలి ఏంటది ప్రాస చెప్పాలి నాకు. పిలువబడ్డాడే కానీ వారు ఆయనను పట్టించుకోలేదు. కుదరతలేదు పాట. వారు పిలిచారు కానీ పట్టించుకోవట్లేదు, పిలిచారు కానీ పట్టించుకోలేదు, పిలిచారు కానీ ఆయనకు స్థానాన్ని ఇవ్వలేదు, ఆయన వైపు వారు ముఖాన్ని తిప్పలేదు, ఆయనకు స్థానాన్ని ఇవ్వలేదు, వారిని ఆశ్రయించలేదు, వారిని వదిలేశారు. అలాగా ఆ వచ్చాడా కూర్చుంటాడు అనుకున్నారు, వచ్చాడా కూర్చున్నాడు అనుకున్నారు. కాసేపటికి ద్రాక్షారసం అయిపోయిన తర్వాత మరియ తల్లి వచ్చి యేసు ప్రభు వారితో మాట్లాడుతుంది, అయ్యా ద్రాక్షారసం అయిపోయిందంటే నా సమయం ఇంకా హలో ఏం రాలేదు, నా సమయం ఇంకా. దేనికి సమయం? దేనికి సమయం రాలేదంటే జాగ్రత్తగా చెప్తాను చూడండి. వారి ముఖములు యేసు వైపు తిప్పు సమయము. అర్థమైన దేవునికి స్తోత్రం. ఏ సమయం రాలేదు? వారు ముఖములు యేసు వైపు త్రిప్పు సమయం వచ్చినాక అప్పుడు యేసు వారు తన సమయాల్లో తన కార్యాన్ని జరిగిస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అప్పుడు ఈ మాట అర్థం చేసుకుంది ఎవరు? తల్లి. అర్థమైంది. ఎవరైనా ఆయన ఆయన పిలిచారు కానీ ఆయనకు మీ వీపులు పెట్టి కూర్చున్నారు, వెళ్ళండి ఆయన పక్కన నిలబడరా బాబు అంటే పనివారు వెళ్ళి యేసు వారి దగ్గర నిలబడ్డారట. ఏం చెప్తావో చేద్దామని. ఇప్పుడు నువ్వేం చెప్తావో చేస్తారని నిలబడి నువ్వు ఎలా నిలబడతాడో? ఇప్పుడు మరియమ్మ దగ్గరికి వచ్చాం, మరియ కాదు జ్యోతం దగ్గరికి వచ్చి జ్యోతి చెప్పు ఏం చేయమంటావు అన్నాను అనుకోండి. అన్నప్పుడు ఏం చేయాలి? జ్యోతికి నేను ఎదురుకుండా నిలబడాలి కదా. అంతేకాని జ్యోతి చెప్పు ఏం చేయను, చెప్పు ఏం చేయాలంటే చెప్తుందా? చెప్పట్లేదు మీరు, చెప్పదు కదా. అప్పుడు ఏం చేయాలి? నేను జ్యోతికి ఎదురుగా నిలబడాలా, నా ముఖం ఆవిడ వైపు త్రిప్పాలా. ఇప్పుడు పనివారు వచ్చి యేసువారు వైపు తిరిగి ఆయన దగ్గర నిలబడినప్పుడు యేసువారు వారు ముఖములు చూచి అంటున్నాడు, అయ్యా మీరు వెళ్ళి ఏం చేయండి, ఆ బాణల నిండా నీళ్ళు నింపండి. దేవునికి స్తోత్రం. నువ్వు యేసు వైపు నీ ముఖము త్రిప్పే వరకు ఆయన సమయము రాదు.
అర్థమైన వాళ్ళు దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నీవు ఆయన వైపు మల్లుకుంటేనే, ఆయన వైపు తిరిగితేనే ఆయన నీ జీవితంలో అద్భుత కార్యాలు జరిగిస్తాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆయనకు వీపు పెట్టుకున్నంతసేపు, ఆయన నిర్లక్ష్యం చేసినంతసేపు, ఆయన అశ్రద్ధ చేసినంతసేపు మా జీవితంలో నిజమైన క్రైస్తవ ఆశీర్వాదాన్ని మనము అనుభవించలేమో. ఈరోజు నీ జీవితాన్ని ప్రభు వైపు త్రిప్పాల. నిర్లక్ష్య ధోరణి మానుకోవాలి. మందిరానికి వెళ్ళడానికి నిర్లక్ష్యంగా ఉండొద్దు. ప్రార్థన చేయడానికి నిర్లక్ష్యంగా ఉండొద్దు. దేవునికి ఇవ్వడంలో నిర్లక్ష్యంగా ఉండొద్దు. దేవుని పని చేయడంలో అశ్రద్ధగా ఉండొద్దు. దేవుని మాట వినడంలో అశ్రద్ధ చేయొద్దు. శాశ్వతమైన ఆశీర్వాదం ఇక్కడ దాగి ఉంది, కానీ మనం దాన్ని ఏం చేస్తున్నాం? నిర్లక్ష్యం చేసుకుంటున్నాం, నిర్లక్ష్యం చేస్తున్నాం, పర్వాలేదు అనుకుంటున్నాం. ఇది చాలా ప్రమాదకరమైంది. అబీనాదాబు జీవితంలో అదే జరిగింది. ఓబేదెదోము దేవుని లక్ష్య పెట్టుట ద్వారా, దేవుని మీద నమ్మకం పెట్టుకోవడం ద్వారా, అభి ఓబేదెదోము దేవుని మీద తన యొక్క విశ్వాసాన్ని ఉంచడం వలన, ఓబేదెదోము తన ముఖమును దేవుని వైపు త్రిప్పడం వలన ఓబేదెదోము మూడు నెలలలో ఆ రాజు ఈర్ష్యపడేంతగా ఆశీర్వదింపబడ్డాడు. దేవునికి స్తోత్రం. ఈరోజు నీ ముఖమును దేవుని వైపు తిప్పితే ఓబేదెదోము అంటే ఆశీర్వాదం నువ్వు పొందుకుందువుగాక. నీ అధికారులు నీ మీద ఈర్ష్యపడినట్లుగా నీవు దీవింపబడుదువుగాక. నీ యజమానులు నీ మీద ఈర్ష్యపడినట్లుగా నువ్వు దీవింపబడుదువుగాక. నీ ఇంటి వారు ఈర్ష్యపడినట్లుగా నీవు దీవింపబడుదువుగాక. నీ ముఖము దేవుని వైపు తిప్పగా ఆయన నీ యొక్క ఆశీర్వాదంతో నింపి నిన్ను విస్తరింప చేయునుగాక. ఈరోజు నిజముగా నీ ముఖాలు ప్రభు వైపు తిప్పాలనుకుంటే ఆయన అన్నాడు, రెండు చేతులు చాపి అయా నా యొద్దకు వచ్చే వారికి విశ్రాంతినిస్తానని పిలుస్తున్నాడు. కోడి తన రెక్కల కిందకు తన పిల్లల్ని పిలిచినట్లుగా ఆయన పిలుస్తున్నాడు. నువ్వు యేసయ్య దగ్గర రాగలిగితే, యేసు వారి వైపు నీ ముఖము త్రిప్పగలిగితే, నువ్వు మందిరంలో కూర్చోవటం కాదు ముఖ్యం, మందిరంలో కూర్చున్న నీవు దేవుని వైపు నీ ముఖాన్ని నిర్లక్ష్య ధోరణి విడిచిపెట్టి శ్రద్ధ కలిగి జీవిస్తే ఖచ్చితంగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. అట్టి కృప నువ్వు పొందుకుందువుగాక. యేసు వైపు నీ ముఖాలు తిప్పాలనుకుంటే తలలు వంచి చిన్న చిన్న ప్రార్థన చేద్దాం. ఈరోజు ప్రభువా, మా ముఖములు నీ వైపు తిప్పుతామయ్యా, మా మనస్సులు మీ వైపు తిప్పుతామయ్యా, మా ఆలోచనలు మీ వైపు తిప్పుతామయ్యా. పరిశుద్ధుడా నీకే స్తోత్రం, స్తోత్రం. యేసయ్యా, ఇగో తండ్రి, మేము క్రైస్తవులుగా జీవిస్తున్నామే తప్ప క్రైస్తవ్యంలో జీవించలేకపోతున్నాం. నాయన, మేము క్రీస్తుని అంగీకరించిన వారుగా ఉంటున్నాం తప్ప క్రీస్తును వెంబడించలేకపోతున్నాం. అయ్యా, మేము నీ మందిరంలో ఉంటున్నాం తప్ప మందిరం పట్ల శ్రద్ధ లేని వారుగా ఉంటున్నాం. ప్రార్థన పట్ల శ్రద్ధ లేకుండా ఉంటున్నాం. ప్రార్థనకి వెళ్ళే విషయంలో శ్రద్ధ లేకుండా ఉంటున్నాం. అశ్రద్ధ ధోరణి మాలో ఉందయ్యా, నిర్లక్ష్య ధోరణి మాలో ఉందయ్యా. మాలో ఈ నిర్లక్ష్య ధోరణి విడిచిపెడుతున్నాం ఈరోజే.
ఇప్పటి వరకు ప్రభువా మేము మీ వైపు ఉన్నాం అనుకుంటున్నాం, కానీ లోకం వైపు మేము జీవితాలు పెట్టుకున్నాం. ఇక మా మనసు మీ వైపు తిప్పుతున్నాం, మా ఆలోచన మీ వైపు తిప్పుతున్నాం. ఈరోజే మా మేము మీ వైపు చూస్తూ మీ మీద ఆనుకుని మేము బ్రతకడానికి ఇష్టపడుతున్నాం. మమ్మల్ని మార్చండి ప్రభువా అని ప్రార్థన చేద్దాం. కనికర సంపన్నుడు కృప కలిగిన దేవానికి స్తోత్ర. వినిన వాక్యాన్ని మా హృదయాలు నాటింపచేయండి అయ్యా. ప్రభా, యువతని అబీనాదాబు వంటి వారు కాక ఉబేదేదేము వంటి వారి వలె నాయన, ఉభయదేము వలె మేము ఆశీర్వదింపబడ్డానికి ఉభయదేము వంటి లక్ష్యము, ఉభయదేము వంటి శ్రద్ధ మాకు కలుగ చేయండి అయ్యా. ప్రభా, ఇగో తండ్రి, నీ బిడ్డలు నాయన ఇగో నీ వాక్యమునకు లోబడి నాయన నీ వైపు తన ముఖం తిప్పుకుని నీ మీద వారు ఆనుకుని నీ యొక్క ఆశీర్వాదాన్ని అనుభవించడానికి సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామమును బట్టి మిమ్మల్ని స్తుతించి అడిగి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ షలోం.